Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు నా వీడియో కాకరకాయ కూర, చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో వీడియో అయితే చేసి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ వరకు చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇవైతే మా ఊళ్ళో రైతులు పండించినవి, అప్పటికప్పుడు తెచ్చినవి. ఇసుక కూడా ఉంది, అంతా కడిగి నేనైతే పొడుగ్గా కోసుకుంటాను ఫ్రెండ్స్. ముక్కలు గుండ్రంగా కోసుకుంటారు కొంతమంది, నేనైతే ఇలా పొడుగ్గా కోసుకుంటాను. ఇవాళ కట్ చేసి ఉప్పు వేసి రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇవి కడిగిన కాకరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్టా సాల్ట్ కూడా వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అస్సలు చేదు ఉండదు ఫ్రెండ్స్. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదు, కొంచెం తక్కువగానే వేసుకున్నా. తర్వాత ఒక ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ, ధనియాలు, ఉల్లిగడ్డ, కొంచెం కొబ్బరి ఇవన్నీ కలిపి ముద్ద లెక్క దంచి పక్కన పెట్టుకున్నా. నేనైతే ఇవి వేసుకుంటా అన్ని కూరల్లో, టేస్ట్ బాగుంటుందని. నేనైతే ఇక కాకరకాయ ఫ్రై చేసినవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, అస్సలు చేదు ఉండదు. ఉల్లిపాయలు ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఈ దంచి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం అయితే వేసుకున్న ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా ముక్కలు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ముందు కాకరకాయలు వేస్తున్నా కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టి టమాటాలు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు కూడా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. కారపొడి వేసుకొని కారపొడి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ వేసుకొని కలిపి మూత పెట్టి ఒక నిమిషం ఉడికిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకొని పులుసు, చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలిపి రెండు సా రెండు నిమిషాలు ఉడకనిస్తే కాకరకాయ కూర రెడీ అయినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్ టేస్టు. కాకరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు.
నేను కాకరకాయ కారం కూడా చేశాను. కాకరకాయ కారం కూడా చాలా బాగుంటుంది. వీడియో పెడతాను చూడండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర వేసి గ్యాస్ బంద్ చేసుకుంటే కూర అయితే రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి friends. Thank you so much.